Hi friends, welcome to Pavan's stories. నేను మీ పవన్ కుమార్ పెంటు. ఈరోజు కూడా ఓ చక్కని కథతో వచ్చేసాను. కథ నచ్చితే లైక్, కామెంట్ను మరవకండి. దయచేసి సబ్స్క్రైబ్ కూడా చేయించండి. ప్రపంచంలో ధనవంతుడైన ఒక వ్యక్తిని ఇంటర్వ్యూ చేస్తున్న వ్యక్తి అడిగాడు, మీకన్నా గొప్పవాళ్ళు ప్రపంచంలో ఉన్నారా అని. ఎందుకు లేరు, ఉన్నారు అన్నాడు అతను. ఎవరు అని అడిగాడు ఇంటర్వ్యూ చేసే వ్యక్తి. ఒకప్పుడు నేను బస్సులో ప్రయాణించేవాణ్ణి. బస్సు దిగగానే అక్కడ పేపర్లు అమ్మే ఒక వ్యక్తి ఉండేవాడు. పేపర్ కొందామని అతని దగ్గరికి వెళ్ళాను. తీరా చూస్తే నా దగ్గర డబ్బులు లేవు. వద్దండి అంటూ నేనంటే పర్వాలేదు తీసుకో అంటూ పేపర్ ఇచ్చాడు. నాకొచ్చే పేపర్లు అమ్మితే నాకొచ్చే లాభంలోంచి దీన్ని ఇచ్చాను అనుకోండి అంటూ నా చేతిలో పెట్టాడు పేపర్ని. నేను వెళ్ళిపోయాను. మళ్ళీ ఓ రెండు సంవత్సరాల తర్వాత సేమ్ అలాగే జరిగింది. జేబులో డబ్బులు ఉన్నాయనుకుంటూ అతని దగ్గరికి వెళ్ళడం, డబ్బులు లేవన్న విషయం తెలుసుకొని వయ్యో వద్దు అనడం, అతను పర్వాలేదు తీసుకో అంటూ నా చేతిలో పేపర్ పెట్టాడు. అలా రెండుసార్లు సాయం చేశాడు. ఇరవై సంవత్సరాల తర్వాత నేను చాలా ధనవంతున్నయ్యాను. అతన్ని వెతుక్కుంటూ అతని దగ్గరికి వెళ్ళి నన్ను గుర్తుపట్టావా అని అడిగాను. ఎవరు మీరు అని అడిగాడు. నేను జరిగిందంతా చెప్పాను. నువ్వు నాకు రెండుసార్లు సాయం చేశావు, ఈసారి సాయం చేయడం నా వంతు. నీకు ఎలాంటి అవసరం ఉన్నా చెప్పు, ఏం కావాలన్నా నేను ఇస్తాను అన్నాను నేను అతనితో. అతను వెంటనే, అప్పుడు నేను చేసిన సాయానికి ఇప్పుడు మీరు చేసే సాయానికి పొంతన కుదరదు కదా అన్నాడు అతను. ఎందుకు అని అడిగాను నేను. అప్పుడు నేను డబ్బులు లేని స్థితిలో ఉండి కూడా మీకు పేపర్ లాంటి ఒక వస్తువుని మీకు ఇచ్చాను. ఇప్పుడు మీరు అన్నీ ఉండి నాకు ఇస్తా అంటున్నారు. కాబట్టి ఏమీ లేనప్పుడు నేను ఇచ్చిన దానికి, అన్నీ ఉన్నప్పుడు మీరు ఇచ్చేదానికి పొంతన కుదరదు కదా అన్నాడు అతను. ఇప్పుడు చెప్పండి, అతనే నాకన్నా గొప్పవాడు అవునా కాదా అని అడిగాడు ఆ ధనవంతుడు. రిపోర్టర్ ఆలోచిస్తూనే ఉన్నాడు ఏం చెప్పాలో అని చెప్పేసి. నిజమే కావచ్చు, అన్నీ ఉన్నప్పుడు ఇవ్వడం కన్నా ఏమీ లేనప్పుడు చేసే చిన్న సాయం చాలా పెద్దది అయి ఉంటుంది. మీకేమనిపిస్తుందో కామెంట్లో చెప్పేయండి. అన్నట్టు ఆ ధనవంతుడైన వ్యక్తి పేరు చెప్పలేదు కరు చెప్పలేదు కదూ, అతని పేరే బిల్ గేట్స్. సాయం చేయడం ఎంత ముఖ్యమో చే మనం అందుకున్న సాయాన్ని గుర్తుపెట్టుకోవడం కూడా అంతే ముఖ్యం. ఆ విషయాన్ని బిల్ గేట్స్ చెప్పాడు. ఇదండి ఈరోజు కథ. యాజ్ యూజువల్ నచ్చితే లైక్, కామెంట్, ఒక సబ్స్క్రైబ్. నేను మీ పవన్ కుమార్ పెంటు.